Audio Jungle.
Telangana అసెంబ్లీలో జరిగిన సంఘటనలన్నీ కూడా మీరందరూ కూడా స్వయంగా చూశారు. తెలంగాణే కాదు, ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా కేసీఆర్ మోసాలని 4 సంవత్సరాలుగా ఏ విధంగా మోసాలు చేసి కులాల వారీగా విభజించి వేల కోట్లు దోసుకుందో అది అన్నీ ఒక సైడు, మొన్న గవర్నర్ ప్రసంగంగా జరిగిన సంఘటన ఒక సైడు. దోచుకునే విధానం మనందరికీ తెలుసు. మొత్తం దోసుకొని దోసుకొని తెలంగాణ మొత్తం కూడా ఖాళీ చేసిండు. 1.5 లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చిండు. ఎప్పుడు ఆంధ్ర కాంట్రాక్టర్ దోసుకుంటున్న వాళ్ళు ఇప్పుడు ఇవాళ ఆంధ్ర వాళ్ళకే తెలంగాణ ఆస్తిని అంతా కూడా అంటగట్టిండు. ఆ విషయం ఒకవైపు. రెండోది, మన అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం సందర్భంగా మీకు రెండు నిజమైన విషయాలు మీ ద్వారా ప్రజాస్వామ్య కేంద్రం 130 కోట్ల మందికి కేంద్రంగా ఉన్న delhi రాజధాని, రాజ్యసభ, లోక్సభతో పాటు ఇక్కడ ఉండే ప్రజాస్వామ్య అధినేతలందరూ కూడా, రాష్ట్రపతి నుంచి మొదలు అందరూ కూడా ఇదే కేంద్రం. ఈ కేంద్రంలో మీ ద్వారా ఈ ప్రపంచానికి, తెలంగాణ ప్రజలకు ఒక విషయం. 12వ తారీఖు రోజు గవర్నర్ ప్రసంగం, ఆయన రావడమే 4 నిమిషాలు ఆలస్యంగా వచ్చాడు. ఆ ప్రసంగ పాఠము చూసిన తర్వాత మేమందరం కూడా ఒక్కసారిగా ఉన్న 12 మంది ఎమ్మెల్యేలను షాక్ అయిపోయినాం. ఎందుకంటే బడ్జెట్ పెరిగే కొద్దీ గవర్నర్ ప్రసంగం పుస్తకం సైజు కూడా పెరగాలి, ఎందుకంటే మన వెల్ఫేర్ స్కీమ్స్ పెరగాలి. కానీ ఒక 23 పేజీలకే పరిమితం చేస్తూ అందులో ఏ విషయం కూడా క్లారిటీ లేదు. వ్యవసాయం మీద రైతులు ఇవాళ 4,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్న తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం మీద ఈసారి మనం ఎంతో ఆశ పెట్టుకున్నాం. గవర్నర్ ప్రసంగంలో రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర కేంద్రం ఇవ్వకున్నా రాష్ట్రం బోనస్ ప్రకటిస్తుంది. వరితోని మొదలుపెట్టుకుని అన్ని పండించిన పంటలకు బోనస్ వస్తుందని ఆశించాం. దాని గురించి ప్రస్తావనే లేదు మొదటి రెండవ పేజీలో. మూడవ పేజీలో 20 లక్షల మందికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేశంలో ఎక్కడ లేని విధంగా congress party ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ప్రతి పేదవాడు కూడా ఉన్నత చదువులు చదువుకోవాలనే లక్ష్యంతో ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టి ఎలా ఓసీ లేదు, బీసీ లేదు, ఎస్సీ లేదు, దళితులు లేడు, అన్ని కులాల వారికి కూడా మొత్తం ప్రభుత్వం చదివించే విధంగా ఆ కార్యక్రమాన్ని తీసుకొస్తే మొన్నటి వరకు బాగున్న కార్యక్రమం 3 ఏళ్ళకెళ్ళి 4 ఏళ్ళకెళ్ళి దాన్ని నీరు గార్చి ఈసారి బడ్జెట్లో గతంలో ఉన్న 1800 కోట్ల బకాయిలతో పాటు ఈ సంవత్సరానికి సంబంధించిన ఎన్ని నిధులు కేటాయిస్తారో కూడా చెప్పడం అంటే దాన్ని కూడా ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తేసాడు. అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యశ్రీ కార్యక్రమం. అది కూడా congress party ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు భారతదేశంలో మొట్టమొదటిసారి ప్రతి పేదవాడు ఎంత పెద్ద జబ్బు వచ్చినా ప్రభుత్వమే చేపించే విధంగా ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి దానికి అనుబంధంగా 108 కార్యక్రమాలు తీసుకొస్తాయి. ఇప్పుడు 108 అంబులెన్సులు బంద్ అయినాయి, ఆరోగ్యశ్రీ ఆపరేషన్ లేవు, పేదవాళ్ళు వేల మంది చనిపోతూనే ఉన్నారు డెంగ్యూ కానీ ఇతర రోగాలు వచ్చి, దాని గురించి ఊసులేదు. ఇక మిగిలిపోయిన కార్యక్రమాలు అన్నీ మనకు తెలిసినాయి. డబుల్ బెడ్రూమ్ కానీ, కేజీ పీజీ కానీ, దళితులకు 3 ఎకరాలు, దేని మీద క్లారిటీ లేకపోయేసరికి మేము అందరం కూడా షాక్ అయిపోయినాం. 1,70,000 కోట్ల బడ్జెట్ పెట్టబోయి ఇది 5వ బడ్జెట్, ఇంత భయం లేదు, ప్రజలంటే ఇంత ప్రేమ లేదు. ఒక కాళేశ్వరం మిషన్ భగీరథ పేరు మీదనే 4 ఏళ్ళుగా దోసుకుంటూ ఇది 5 లక్షలు దాటింది మొన్నటి బడ్జెట్తోని. మొన్నటి వరకు కేసీఆర్ చూశారు, ఈయన ఇంట్లోకి వెళ్ళి ప్రగతి భవన్కి వెళ్ళి బయటికి రాడు, సెక్రటరియట్కి రాడు, అపోజిషన్ కాదు సొంత పార్టీ ఎమ్మెల్యేలను మంత్రులను కలవడు. మా నల్గొండ జిల్లాకి ఇప్పటికి ఒక్కసారి రాలేదు. అట్లా చాలా జిల్లాలకు పోలే ఆయన. అలాంటి ఆయన ప్రగతి భవన్ మట్టి దాడడు, 12 వరకు లేచే అలవాటు లేని ఆయన థర్డ్ ఫ్రంట్ పెడతా అని చెప్పి ఒక నెల 15-20 రోజులకి థర్డ్ ఫ్రంట్ గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే శాస్త్రం చెప్పినోడు ఆయన ఉన్న కూర్చున్న కాడ లేవలేనోడు 4 కోట్ల మంది ప్రజలకు ముఖ్యమంత్రిగా మోసాలు చేసి అధికారంలోకి వస్తే ఏ ఒక్క హామీ నిలుపుకోలేదు కదా, మేము పెట్టిన పథకాలను కూడా ఎత్తేసి థర్డ్ ఫ్రంట్ గురించి మాట్లాడిండు. మాట్లాడేమన్నాడన్నా అంటే మాకు నాకు ఎందుకు కోపం వచ్చిన దానికి మీకు ఉదాహరణ చెప్తున్నా. థర్డ్ ఫ్రంట్ గురించి చెప్పినప్పుడు మొదటి రోజు ఆదిలాబాద్ సభలో 22 లక్షల కోట్ల కేంద్ర బడ్జెట్లో 2 లక్షల కోట్లకు రైతులకు సంబంధించి కనీస మద్దతు ధరకి ఇస్తే ఈ మోడీ గారి అయ్యే సొమ్ము ఏమన్నా పోయిందా అన్నాడు. అదే సందర్భంగా వీడు కాకపోతే వాడు, వీడు కాకపోతే రాహుల్ గాంధీ గాడో వాడో గీడో అని గాడు గీడో అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు. నేను అనుకున్నా 5 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టింది కదా, ఇప్పటికి 4 బడ్జెట్ 5 లక్షల కోట్లు దాటింది. నేను అడుగుదాం అనుకున్నా గవర్నర్ ప్రసంగంలో అంటే దాని మాట లేదు. మరి నువ్వు కూడా దాంట్లో 10% అంటే 50,000 కోట్లు రైతులకు కనీస మద్దతు ధర మీద నువ్వు దోసుకునే కమిషన్ల బదులు 5 లక్షల కోట్లు 10% అంటే 50,000 కోట్లు రైతులకు ఇస్తే కేసీఆర్ అయ్యే సొమ్ము ఏమైనా పోతుందా? కేసీఆర్ ఏమైనా కొడుకులకు తిన్నది సరిపోదా వాళ్ళకు? ఇవన్నీ అడగాలని ప్రశ్నించాలని. దీనికి తోడు నల్గొండలో జరిగిన మర్డర్ కేసు మీ అందరికీ తెలుసు, కాల్ డేటాలో అన్ని టీవీలలో వచ్చింది.
వాళ్ళ పార్టీకి చెందిన శాసనసభ్యుడు మర్డర్ జరిగే టైంలో మినిట్ టు మినిట్ మాట్లాడుకుంటూ మా జిల్లా చెందిన మంత్రి జగదీష్ రెడ్డి సహకారంతో ఏ విధంగా చంపించిండు అంటే నా మీద కోపంతో అమాయకుడైన ఒక కుమ్మరి కులానికి చెందిన వ్యక్తి, అది జనరల్ స్థానం, ఏ రెడ్డికో బ్రాహ్మణికో వైశ్యులకో రావాల్సిన సీటులో బీసీని పెట్టాను. ఎందుకంటే ఎమ్మెల్యేగా నేనున్నాను, ఎంపీగా సుఖేందర్ రెడ్డి మా పార్టీలో ఉండే, ఇద్దరు రెడ్డిలు ఎందుకు, ఒక చదువుకున్న ఎమ్మెల్యేగా కొద్దిగా మార్పాలని అంతకుముందు కూడా వెంకటనారాయణ గౌడ్ని పెట్టాను రెడ్డికి ఇచ్చే స్థానాన్ని. పెడితే ఆ అబ్బాయిని 25 ఏళ్ళకి నాయటం ఉంటే కారణం లేకుండా మొండెం తీసేశారు. ఇదే వీరేశం అనే వ్యక్తి దగ్గరుండి ఆయన ఫోన్ నెంబర్లు అన్ని టీవీలలో చూసినాం. ఇక్కడ కూడా ఏంటంటే ఆ మర్డర్ కేసు కానీ ఈయన దాని మీద ఈసారి 12 మంది ఎమ్మెల్యే గట్టిగా కొట్లాడతారు, ఇది చివరి బడ్జెట్, ఏదో విధంగా చేయాలని చెప్పి నన్ను sampath kumar ఒక దళిత శాసనసభ్యుని మొత్తం రద్దు చేయడం, జానారెడ్డి గారు ఆ టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళు ఎప్పుడు కూడా మార్షల్స్ లోపల ఉంటారు, టాస్క్ ఫోర్స్ పోలీసులను తీసుకొచ్చి పెట్టాడు. అసలు అసెంబ్లీ లోపలికి పోలీసు వాళ్ళు రాకూడదు, 70 ఏళ్ళలో ఎప్పుడు రాలే. వాళ్ళని టాస్క్ ఫోర్స్ పోలీసులు పెట్టి 70 మందిని పెట్టి అది నెట్టేస్తే నా చేతికి కాలుకి గాయాలైనాయి, ఇంకా చాలా మంది దెబ్బలు తాకినాయి. ఆ కోపంలో చేతిలో ఉన్నాయి ఇసిరేసినాం. ఈయన 4 కోట్ల మందిని ఆరోగ్యశ్రీ బంద్ చేసి సంవత్సరానికి 10,000 మంది చనిపోతున్నారు. ఇవాళ పేదవాళ్ళు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మన యూనివర్సిటీలో పిల్లగాడు ఉద్యోగం లేక ఆత్మహత్య చేసుకుంటున్నాడు. మేము పేపర్ చింపేసి మైక్ సెట్ ఇసిరేసినందుకే ఇంత గగ్గోలు పెడుతున్నాడు. నువ్వు ప్రైమ్ మినిస్టర్ని గాడు గీడు అని మాట్లాడతావు, రాహుల్ గాంధీని తిడతావు, కాంగ్రెస్లో దొంగలు అంటావు, కాంగ్రెస్లో సన్యాసులు అంటావు. నీ అంత నీచ భాష మాట్లాడకపోయినా ఆ కోపంలో చేసిన పనికి ఎవరైనా బుద్ధున్నవాడు, ప్రజాస్వామ్య నమ్మకం ఉన్నవాడు ఎమ్మెల్యేల శాసనం రద్దు చేస్తారు ఎక్కడన్నా? దేశ చరిత్రలో మొట్టమొదటిసారి ఇది. దేశ ప్రజల్ని ఇక్కడ రాష్ట్రపతి గారిని, ఉపరాష్ట్రపతి గారిని, ప్రధానమంత్రిని, దాంతోపాటు మన రాహుల్ గాంధీ గారికి అందరికీ చెప్పడానికి ఇక్కడే ఉండి ఈయన చేసిన మోసాలు, ఈయన చేసిన దోపిడీ గురించి సిబిఐకి, ముఖ్యంగా సిబిఐకి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ ఈడీకి ఒక 4 కంపెనీలు అడ్డం పెట్టుకొని, 4 అంటే 4 కంపెనీలు అడ్డం పెట్టుకొని 1,40,000 కోట్ల టెండర్లు పిలిచి ఏ విధంగా 8 నుంచి 10% కమిషన్ తీసుకుంటూ కాళేశ్వరం కానీ, మిషన్ భగీరథ కానీ ఇతర ప్రాజెక్టుల్లో ఆ దోసుకున్న విషయాలని ఇక్కడే ఉండి ఒకవైపు మా పార్టీ నేతల్ని కలుసుకుంటూ, ఇంకోవైపు 3.5 ఏళ్ల క్రితం, 4 ఏళ్ల క్రితం పార్టీ మారిన తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే గెలిచి ఇక్కడ మంత్రిగా ఉన్న ఆయన మీద ఇప్పటికీ చర్య తీసుకోలే. స్పీకర్ గారు నాకు గంట సేపట్లో నన్ను అనర్హత వేడేసారు.
దాంతోపాటు ఈ దోపిడీ విషయాల్ని సిబిఐకి, ఢిల్లీలో ఉన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు అందరికీ కూడా ఈయన మోటార్లు అన్నీ కూడా సాక్ష్యాధారాలు సార్ నాకే ఉన్నాయి. కేసీఆర్ ఏమనుకుంటా వెంకటరెడ్డి గారిని ఎమ్మెల్యే సభ్యత్వం రద్దు చేస్తాను, మున్సిపల్ చైర్మన్ భర్తను చంపేస్తాను, భయపడతాను అనుకున్నాను. నా ప్రాణం పోయినా సరే కాంగ్రెస్ ఎవరిని గెలిపించాలి. అదే టైంలో రాబో కాలంలో కేసీఆర్ కుటుంబాన్ని మొత్తం కూడా జైల్లో పెట్టాలని నా లక్ష్యంగా వచ్చాను. వారం రోజులు ఇక్కడే ఉండి సిబిఐ వారిని, సిబిఐ డైరెక్టర్ని కలిసి, కేంద్ర హోంశాఖ మంత్రిని కలిసి, ఆయన చేసిన అక్రమాల మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వారిని కూడా కలిసి అవన్నీ కూడా ఆధారాలతో తీసుకొచ్చాను. మా పార్టీ ప్లీనరీ అయిన తర్వాత కేసీఆర్ భర్తం పట్టడమే నా లక్ష్యం.
Congress party జిందాబాద్! Congress party జిందాబాద్! Congress party జిందాబాద్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.